ఈ సబ్జెక్టు మీకు కూడా నవ్వు వస్తుంది, నాకు నవ్వు వస్తుంది. నేను ఇవన్నీ ఒకటికి నాలుగు సార్లు చదువుకుంటూ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని. సో సోదరులారా, సోదరిమణులారా, ప్రభుత్వ విభాగాలు మీకు అందరికీ తెలుసు. ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేయమనేది మీ అందరికీ తెలుసు. సో మీరు చూసే ఉంటారు, కొంచెం పిల్లలైతే తెలియకపోవచ్చు కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి, యంగ్స్టర్స్కి, ఇక పెద్దవాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. ఒకవైపు రోడ్డు అంతా వేసుకుంటూ పోయిన తర్వాత ఇంకొకడు కరెంట్ లైన్లు, ఫోన్ లైన్లు వేయడం కోసం తవ్వుకుంటూ వస్తాడు వేసిన రోడ్లని. ఇంకొకడు ఫారెస్ట్ వాడు చెట్లు వేసుకుంటూ పోయిన తర్వాత వాడిని సైడ్ లైన్లు తవ్వుకుంటూ రావడానికి ప్రయత్నం చేస్తాడు. మరి కలెక్టర్లు ఏం చేస్తున్నారు? వాళ్ళందరినీ కూర్చోబెట్టి సమన్వయం చేయడా? రోడ్డు వేయడానికి ముందు, ఫారెస్ట్ వాళ్ళు చెట్లు వేయడానికి ముందు ఫోన్ లైన్ వాళ్ళు, కరెంట్ లైన్ వాళ్ళు శాఖల్ని కనీసం కూర్చోబెట్టి మాట్లాడండి. ఏ ప్రాంతంలో ఏ రోడ్డు వస్తుంది, ఏది భవిష్యత్తులో ఏంది, మనం అక్కడ మొక్కలు నాటాలా, సైడ్ డ్రైన్లు వేసిన తర్వాత నాటుదామా, కరెంట్ పోల్సు సైడ్ డ్రైన్లు కట్టిన తర్వాత. సో ఇప్పుడు నేనుండే ప్రాంతంలో కూడా అప్పుడెప్పుడు అడావుడి చేశారు, రోడ్డు వేస్తున్నారంటే మళ్ళీ కరెంట్ స్తంభాలు బీగుతూ ఉన్నారు. అదనపు ఖర్చు, రాజుల సొమ్ము రాళ్ల పాలు తప్ప మరొకటి కాదు. అంతగాని తేడా ఉందంటారా? ఉంటే చెప్పండి నాకు. వాళ్ళు రో రోడ్డుకి దరికి ఎడ్జికి బాతాలి కదా కరెంట్ స్తంభాలు, మధ్యకి బాతారు వాళ్ళు. అది ఇప్పుడు సెంటర్ పాయింట్ అయింది. ఇప్పుడు ఆ స్తంభాలు వేయడానికి అదనపు ఖర్చు, మళ్ళీ కరెంట్ లైన్కి అదనపు ఖర్చు, మళ్ళీ ఫస్ట్ నుంచి మొదటి నుంచి వర్క్. కొన్ని స్తంభాలు ఇరిగిపోతున్నాయి కొత్త ఇది ఇప్పేటప్పుడు, తీసేటప్పుడు. మళ్ళీ రోడ్డు వేస్తూ ఉన్నారు. రోడ్డుకి, కరెంట్ వాళ్ళకి, ఫారెస్ట్ వాళ్ళకి, ఫోన్ లైన్ వాళ్ళకి, సైడ్ లైన్లు కట్టే వాళ్ళకి, కాంట్రాక్టర్లకి, ప్రభుత్వ రంగ విభాగాలు కలిసి సమన్వయంతోనే ముందుకెళ్లాల్సిన అవసరం ఉందా లేదా? ఉంటేనే ప్రజాధనం దుర్వినియోగం కాదు, ఆ విధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్పితే రోడ్డు వేసిన తర్వాత వాడు కరెంటు వాడు తవ్వటం మొదలు పెడతాడు. అది చిన్నది కానీ పెద్దది కానీ ఆ ప్రణాళిక లేదు, పోలేదు. అది మండలంలో అయితే మండల ఎంపీడీఓ కావాలి, కా మున్సిపాలిటీ మున్సిపల్, వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడానికి సంబంధించి ఖచ్చితంగా కలెక్టర్ కోఆర్డినేట్ చేయాలి. ఎవరు అయితే వాళ్ళు పంచాయతీరాజ్ కూర్చోండి, పంచాయతీరాజ్ వాడితో సహా కూర్చోండి, మున్సిపాలిటీ కార్పొరేషన్తో పాటు కూర్చోండి. వీళ్ళందరినీ కూర్చోబెట్టి పై అధికారి ఎవరైతే వాడితో కూర్చోబెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళండి. ఆ సంబంధించిన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఏ రోడ్లు ఇస్తున్నాడు, ఏం చేయాలనే దానికి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాలి. ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద వాళ్ళు తినే రూపాయిని చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తులు మరిగించి వాళ్ళు వాళ్ళు రూపాయి తీసుకొని మీకు పావులో పది పైసలు పన్ను కడతంటే ప్రతి రూపాయి మీద అట్లా అట్టట్టగోలుగా ప్రజాసొమ్ములేగా. ప్రభుత్వ సొమ్ము అంటే ఎవడి దేవుడు తాతగాడిది తీసుకొచ్చి పెడుతున్నాడు. ప్రజ ప్రభుత్వం సొమ్ము అంటే ప్రజలు పన్నులు కట్టిందే కదా. ఎందుకు మీకు ఆ హక్కు ఎక్కడిది అంత దుర్వినియోగం చేయడానికి? పాలక వర్గాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? మళ్ళీ రిటైర్మెంట్ బొచ్చంతా నరిసిద్ది, తెల్లారి తెల్లింటికలు వస్తాయి. ఎవడు తినేవాడు వాడు చేయాలి, ఎవడికి చెందాల్సింది వాడు చెందాలంటే జీతాలు సరిపోవట్లా. పందికొక్కులా ఎలికలా మీరు.
సో అందుకోసం డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకుంటూ పోవాలి. వృధా ఖర్చుని, ప్రజలు కట్టేటువంటి వృధా ఖర్చుని, ఆ పనుల్ని వృధా చేయకుండా, రాజుల సొమ్ము రాళ్లపాలు కాకుండా ఆ విధంగా ముందుకు పోవాల్సిన వస్తుంది అనేది నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరిమణులారా. ఇంకొకటి, చెట్లేమో ఫారెస్ట్ వాళ్ళు కానీ గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ కరెంటు స్తంభాలు ఉన్న లైన్లో కాకుండా యువతల లైన్లో ఏంట్రా భయ్, టైం వేస్ట్ కోసం పుట్టినట్టున్నారు మీరు. ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేయడానికే కొంతమంది పుట్టినట్టుగా అనిపిస్తుంది నాకు చూస్తుంటే. వాడు నేను చెప్పాను, గ్రామ పంచాయతీ వీఆర్ఓకి ఫోన్ చేసి చెప్పాను, సర్పంచ్కి ఫోన్ చేసి చెప్పాను, అరే కరెంటు స్తంభాల కింద వేస్తున్నారు, అవి పెరిగితే అవి పెరిగినప్పుడు చూద్దాంలే అంటే వీళ్ళకే నమ్మకం లేదు అవి పెరుగుతాయని. పుసుకుని పెరిగితే పెరిగినాయి, అవి పెరిగినాయి. నాకు తెలుసు, నేను యాక్టివిస్ట్ని, చాలా కాలం అవుతుంది సోషల్ వర్కర్ని, సోషల్ యాక్టివిస్ట్ని. నువ్వన్నదే నిజమైందిగా అంటున్నారు. అరే ఏం చెప్పాను రా భయ్ మీకు? ఇక అయిపోయిన పెళ్ళికి మేళలేదులే కానీ కరెంటు స్తంభాల కింద చెట్లు వేసే ప్రోగ్రాంలు బంద్ చేయండి. అది గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ, ఫారెస్ట్ వాళ్ళు కానీ, మున్సిపల్ కార్పొరేషన్లు కానీ. కరెంట్ లైన్ల కింద ఎందుకు రా మళ్ళీ ఆ చెట్లు నరుకుడు, అవి తెగిపడి టీవీలు కాలిపోవుడు, మళ్ళీ ఇళ్లలో ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు కాలిపోవుడు. ప్రజాధనం, అది ప్రజాధనం జనరల్గా వృధా చేయకూడదు. మళ్ళీ అదనపు టైం వేస్తే అదనంగా ప్రజాధనం వృధా చేయటం తప్ప మరొకటి కాదు. ఈ కొంతమంది అవినీతి తిమింగళాలు ఎట్లా జరిగేది అట్లా జరిగిద్ది అంటే ఏమి జరగదు రాబాయ్. గాలిలో దీపం పెట్టి పెట్టు, నిలబెట్టి దేవుడా దేవుడాను, లేదా నీకు శక్తి సామర్థ్యాలు మొనగాడివైతే గాలి వస్తుంటే, తుఫాను గాలి వస్తుంటే బయట దీపం పెట్టి క్యాండిల్ పెట్టి వెలిగించి చూద్దాం. అందుకోసం ఏది ఎట్ట జరగాల్సినట్లు కాదు, నిర్మాణంగా వెళ్ళటంలో, ప్రజాధనం చేయటంలో అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది. ఆ విధంగా అది స్వర్ణయుగం అంటారు దాన్ని, లేకపోతే అవినీతి యుగం, అవినీతి చెదల అంటారు నాలాంటి వాళ్ళు. ఇంకా చాలా నిక్నేమ్లు ఉన్నాయి, మొదలుపెట్టి రాస్తే చాలా అవుతాయి. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. సో ఫారెస్ట్ వాళ్ళు ఫారెస్ట్ పనులు బాగానే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతాల్లో ఫారెస్ట్ కోసం తెగ పోరాటం చేస్తున్నారు. పోడుభూమి రైతుల సంగతి ఏందో చూస్తున్నారు మీరు. Rule is rule, rule for all. పట్టణ ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో, వరంగల్ నగరంలో, నిజామాబాద్ నగరంలో, ఖమ్మం నగరంలో, లేకపోతే విజయవాడ నగరంలో, మెదక్ నగరంలో, ఇట్లా మెయిన్ సిటీస్ ఏదైనా ఢిల్లీలో, ముంబైలో, అహ్మదాబాద్లో ఆడ కూడా ఉండాలి వందకి ముప్పై మూడు శాతం ఫారెస్ట్లు. ఆడ కూడా ఖచ్చితంగా వందకి ముప్పై మూడు శాతం, వంద ఎకరాలకి ముప్పై మూడు ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ ఉండాలి. మీరు సిటీలకు అజంప్షన్ ఇచ్చి గ్రామీణ ప్రాంతాలు ఉండాలంటే మీ తాతగారి జాగిరా, ఊరిని కొద్దిగా పెంచి కట్టండి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా చాలా భూభాగం ఉంది, పెంచి కట్టండి విశాలంగా. అక్కడనే ఎక్కడనే ఇరికిచ్చి ఇరికిచ్చి కట్టుకుంటే ఆడ ఆడ ఒక చెట్టు పెంచడు, ఒక వర్షం వస్తే ఇది చెరువుల్లో కడతారు, చెట్టు పెంచరు. భూగర్భ జలాలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని సిటీస్లో భూగర్భ జలాలే ఉండవు. బోరు వందల అడుగులు వేసినా వేల అడుగులు దాకా పోవాల్సి వస్తుంటుంది. ఇంకుడు గుంటలు తవ్వరు. ఏం చేద్దామనుకుంటున్నారు మరి ఈ సమన్వయం లేకుండా? మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తున్నారు? గ్రామ పంచాయతీ అధికారులు ఏం చేస్తున్నారు? ఇంకుడు గుంటలు తవ్వరా?
తవ్వాలి కదా. ఆ వేస్ట్ వాటర్ అంతా ఇంకుడు గుంటలు పోతే ఒకవైపు భూగర్భ జలాలు పెరుగుతాయి, రెండో వైపు దోమల బెడద కూడా సగం తగ్గుతుంది. ఏ పాటికి మున్సిపల్ కార్పొరేషన్లు గవర్నమెంట్ మీద పడి ఆడవటం. ఆ మధ్య విద్యార్థి సంఘం వాళ్ళు ఒక స్కూలు నీళ్లు ఉన్నాయట గొడవ చేస్తూ ఉన్నారు. దాని పరిష్కారం ఏం చేయాలి? ఎంపీడీ వచ్చి ఏం చేయాలా? కమిషనర్ వచ్చి ఏం చేయాలి? కలెక్టర్ మాత్రం వచ్చి ఏం చేస్తారు? నీళ్ళు పంపింగ్ చేయాలా? పెట్టండి, ప్రపోజల్ పెట్టండి. నేను చెప్పాను వాళ్ళతోనే, not only only government schools, private schools అట్లా ఉంటే రారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటున్నారు, ఇంకుడు గుంటలే కట్టుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళు ఇంకేదో సైడ్ నుంచి అలా తీసుకుంటారు. ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి నీళ్ళు ఉన్నాయి కాబట్టి పోనీ హెడ్ మాస్టర్ తప్పుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వ విద్యా సంస్థలు not only schools, education institutes, college level దాకా ఇంకుడు గుంటలు పెట్టండి. చాలా సమస్యలు ఇంకుడు గుంట ప్రతి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఆఫీసులకి ప్రతిదీ ఇంకుడు గుంట పెట్టండి. ఆ వేస్ట్ వాటర్ అంతా అడిగిపోతే గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుంది. మిమ్మల్ని చూసి ప్రజలు కూడా అట్లా పెట్టుకుంటారు. ఎవరింటి కొత్త కట్టుకునే ఇళ్ళైనా పెట్టుకుంటారు, పాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్, కొత్త కట్టే ఇళ్ళైనా కొద్దిగా అమలు అవుతుంది. ఆ విధంగా భూగర్భ జలాలు పెంచుకునే ప్రయత్నం చేద్దాం, ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నాను. సో సగం దోమలు పెడదు కూడా మురుగునీళ్ళు వాటిని దాంట్లోకి వదిలితే మనం బొచ్చెలు తోముకునే, స్నానాలు చేసినాయి, బాత్రూమ్లు, వాష్రూమ్లు, చేతులు కడుక్కున్నాయి, అన్ని నీళ్లు అందులోకి పోతాయి. బొచ్చెలు తోముకున్నాయి అన్నీ కూడా వాళ్ళ బ్రష్ చేసినాయి నీళ్ళన్నీ కూడా అందులోకి వెళ్తాయి, ఇంకుడు గుంటలోకి పోతాయి. అందులోకి వెళ్ళినప్పుడు ప్యూరిఫైడ్ అవుతుంది భాగం. ఒకవైపు భూగర్భ జలాలను పెంచుకోవడం, రెండో వైపు దోమల బెడద కూడా తగ్గించుకోవచ్చు. దోమల బెడద తగ్గినప్పుడు సహజంగా దోమల వల్ల వచ్చే వ్యాధులను కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరిమణులారా. ఇంకోటి ఏంటంటే మొక్కలు నాటుతారు, రోడ్లు వెడల్పుల పేరుతో కొట్టేస్తారు. ఆ కాంట్రాక్టర్లకి ఇస్తున్నారు కదా, కన్సర్న్ డిపార్ట్మెంట్లు ఏం చేస్తున్నాయి, మొక్కలు కొడుతున్నారు. ఓకే, మీరు అభివృద్ధి అంటే రోడ్లను బిల్డింగ్లే చూపిస్తా ఉన్నారు, కాంక్రీట్ వర్క్ అభివృద్ధి అని చూపిస్తూ ఉన్నారు. మరి ప్రకృతి పర్యావరణం, మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం, చెట్లు మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటే ఆక్సిజన్ ఇస్తాయి. మరి వీటి సంగతి వీటి కథ ఏంటి? సో చెట్లు వెడల్పు, రోడ్లు వెడల్పు పేరుతోని మీ కాంక్రీట్ అభివృద్ధి కార్యక్రమాల పేరుతోని చెట్లన్నీ కొట్టిపడేస్తారు. ఓకేనా? కొట్టండి, మిమ్మల్ని ఆపినా ఆగరు. మీ కాంట్రాక్టర్లు మీ పైరవకారులు బాగు చేసుకోవాలి కాబట్టి మేము చెప్పినా వినర్లే. కానీ అభివృద్ధికి మేము వ్యతిరేకంలే, కానీ అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధికి కోరుకునే అభివృద్ధి కాముకులం మేము. అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళం. ఆ చివరి రక్తబొట్టు వరకు ఇంకో క్షణాన్ని సరిపోతున్నా, క్ష చనిపోతున్నా క్షణం ముందాక అభివృద్ధి కోరుకునేవాడిని నేను. కానీ నేను ఉన్నటువంటి నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి, అదే అభిప్రాయాన్ని కలిగి ఉంటాయి కూడా భవిష్యత్తులో కూడా. నాకంటే ముందు నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు, నేను ఇప్పుడు నడిపిస్తాను. భవిష్యత్తులో కూడా నా తదనంతరం కూడా అలాంటి ఆశయాలతోనే ఉంటారు నేను ఉన్నటువంటి వేదికలు. ముఖ్యంగా నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ అన్నీ ఆ వైపుగా ఆలోచన చేస్తాను, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చెట్లు నరికినప్పుడు, ఒక చెట్టు నరికినప్పుడు పదిహేను నుంచి ఇరవై చెట్లు మొక్కలు నాటాల.
ఎక్కడ నాటారో లెక్కలు చూపించండి, ఒక శ్వేతపత్రం విడుదల చేయండి, అక్కడ పెంచారు, అవి పెరిగిన్ని మొక్కలు పెంచాయని. అరే పదేళ్ళు ఇరవై ఏళ్ళు పెంచిన పెట్లు అడవులుగా కొట్టి పడేస్తున్నారు మీరు. కొట్టి పడేసి మొక్కలు పెంచరా? కాంట్రాక్టులకు ఇస్తున్నారు, వాడు ఎక్కడ పెంచుతూ ఉన్నాడు? నేను సింగరేణి బొగ్గు బావిలో కోల్ బెల్ట్లో ఫారెస్ట్రీ వాళ్ళు ఖచ్చితంగా పెంచుతున్నారు, వాళ్ళు కమిటెడ్గానే పెంచుతున్నారు, ఎందుకంటే ఆ చిత్తశుద్ధి వాళ్ళకు ఉన్నది. సో నేను భారతదేశంలో చూసినటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి డిపార్ట్మెంట్ అదొకటిగా అనిపించింది. సరే, కోల్ లోపల ఏం జరిగింది నేను అధ్యయనం చేయలే, భవిష్యత్తులో వెళితే అధ్యయనం చేద్దాం, అందులో మంచి చెడులు డిస్కస్ చేద్దాం, తప్పేం లేదు. మన మన కుటుంబ విషయాలు మనం మంచి చెడులు ఎట్లా తెలుసుకుంటాం, మన దేశానికి సంబంధించిన అంశాలు, మన రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏది మంచి ఏది చెడు తెలుసుకోవటం తప్పులేదు, దాని గురించి చర్చించుకోవటం తప్పేం లేదు, కుటుంబ విషయాలు చర్చించుకున్నట్టుగానే భావిస్తాను నేను. సో నేను చూసినటువంటిలో చెట్లు పెంచడంలో సింగరేణి వాళ్ళు మించిన వాళ్ళు లేరు. ఫారెస్ట్ వాళ్ళు కూడా పెంచుతారు, అదొక ఇది. డబ్బులు ఉన్న ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ కబ్జా చేసిన వాళ్ళు మాట్లాడరు, పోడు భూముల దగ్గరకు వచ్చేసరికి ఎక్కడ లేని జులుం అంతా చూపెడతారు. సో అదొక భాగం, ద్వంద్వనీతి ఉంటుంది ఫారెస్ట్ వాళ్ళ దగ్గర. సో అట్లా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ప్రభుత్వ శాఖల సమన్వయం చేయటం వల్ల రోడ్లు వేసిన తర్వాత సైడ్ కాలువలు తవ్వటం, రోడ్లు వేసిన తర్వాత గ్రామ పంచాయతీ వాళ్ళు మండల పరిషత్ వాళ్ళు వచ్చి దాన్ని తవ్వి సైడ్ కాలువలు కట్టడం, కరెంట్ లైన్ల కిందనే చెట్లు పెంచే ప్రోగ్రాం కూడా అటు పక్కన నాటండి రాబాయి, మళ్ళీ చెట్లు కొట్టడానికి డబ్బులు ఖర్చు, ఒకరోజు కరెంటు ఇది, మళ్ళీ అదేమైనా ఎర్త్ అయితే మీటర్లు కాలిపోతాయి, డీబీలు కాలిపోతాయి, ప్రజల టీవీలు కాలిపోతాయి, ప్రజల కరెంటుతో సంబంధం ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులు కూడిపో కాలిపోయే ప్రమాదం ఉన్నది. ఆ విధంగా ఆస్తి నష్టం జరుగుతుంది. సో అందుకోసం తగిన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ముందుకెళ్ళటం బాగుంటుంది. దాన్ని గుడ్ అడ్మినిస్ట్రేషన్ అంటారు, గూడు గూడు పరిపాలన అంటారు, స్వపరిపాలన సుపరిపాలన అంటారు కదా, అది మంచిది, అది గుడ్. అంతే తప్పితే ఈ సమన్వయం లేనటువంటి వ్యవహారాలు పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉంటుంది తప్పితే మరొకటి కాదని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్ రావడానికి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాను పెద్దలారా మిత్రులారా.